చలపతి విషయంలో ఘోరంగా మోసపోతుంది చంచలమ్మ. ఒక లోన్ తీసుకోవాలి, మీ సంతకం కావాలి అమ్మగారు అంటూ చలపతి చంచలమ్మ దగ్గర వేలి ముద్రలు అయితే తీసుకొని దాన్ని ఆసరాగా చేసుకొని తోటని, అంటే చంచలమ్మ కొడుకు ఎంతో ఇష్టమైన తోటని కబ్జా చేసేస్తాడు. పైగా నాకు అమ్మేసింది అంటూ పుకార్లు పుట్టించేస్తాడు, పత్రాలు సృష్టి చేస్తాడు. దాని గురించి ఆలోచిస్తున్న చంచలమ్మకు సింధూర చంటి విషయంలో ఒక పెద్ద ట్విస్టే ఎదురైంది. అది కూడా ఏంటంటే చూసుకోకుండా చంటి సింధూరాన్ని గుద్దేసుకుంటాడు. దాంతో సింధూర నుదుటిపైన చంటి నుదుటి మీద ఉండాల్సిన బొట్టు అంటుకుంటుంది. ఇక మీతో ఒక విషయం మాట్లాడాలి అమ్మగారు అనుకుంటూ ఉంటే ఇంతలో సింధూర తిరుగుతుంది. ఇక ఆ బొట్టును చూసి చంటి, మీ మొహాన ఆ బొట్టు చాలా బాగుంది అమ్మగారు, కలగా కలగా ఉంది అంటూ తుడిపేయకండి అంటూ బతిమలాడుకుంటూ చేయి పట్టుకుంటాడు. సింధూరేమో తుడిపేయాలని. ఇంతలో చంచలమ్మ చూస్తుంది. వదులు వదులు అని సింధూర అరుస్తూ ఉంటే చంటి సింధూర విషయంలో ఏదో తప్పు చేసేస్తున్నాడు అంటూ సిన్ చంచలమ్మ కోప్పడిపోతుంది. అందులోనూ అక్కడ సీన్ ఎలా ఉంటుంది అంటే సింధూరాన్ని ఏదో బలవంతం చేస్తున్నాడు చంటి అన్నట్టుగా అనిపిస్తుంది. ఇక సింధూరాన్ని ఇంట్లో అందరినీ పిలిచి చంటిని అందరిని నిల్చోపెట్టి చంచలమ్మ మాట్లాడుతూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే సింధూర మీద కూడా కోపం అయిపోతుంది చంచలమ్మ, కేవలం చంటి వల్లనే. మరి ఇది ఏ పరిస్థితికి దారితీస్తుందనేది కమింగ్ ఎపిసోడ్లో.